Hi friends, praise Lord. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని అందరినీ ఆశీర్వదిస్తున్నాను. యేసు నామంలో మీకు కృపయు సమాధానము కలుగును గాక. ఆమేన్. ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది my dear friends. ఈ వీడియో ద్వారా నేను మీతో చెప్పగలిసిన అంశం ఏంటంటే, లాస్ట్ టైం మనం పెట్టినటువంటి వీడియోలో ఒక బ్రదర్, కిషోర్ బ్రదర్ గారు ఒక వీడియోలో కమెంట్ చేశారు. ఏంటంటే, మరి కనిపించేవి ఏమున్నాయి, కనిపించనివి ఏమున్నాయి అని చెప్పి అడగడం జరిగింది my dear friends. మరి లాస్ట్ వీడియోస్లో మీరు చూసినట్లయితే అందులో కొంచెం వివరణ అనేది ఆ వీడియోస్లో చెప్పడం జరిగింది. అయితే కనిపించనివి ఏమున్నాయంటే my dear friends, మరి మనం తెలుసుకోవాలి. మనకు కనిపించేవేంటి? మనకి ధనము, ఇల్లు, లాస్ట్ వీడియోలో చెప్పాం, గుడారము, ధనము, దేహము, తర్వాత ఆస్తి, వాహనము, ఇవన్నీ కూడా మన కంటికి కనిపిస్తున్నాయి my dear friends. కానీ మన జీవితంలో కంటికి కనిపించనివి ఏమున్నాయంటే అవన్నీ నేను ఎలా పొందుకోవాలి అనే ఆలోచన అందరికీ ఉంటుంది. అయితే my dear friends, అది నేను ఎలా పొందుకోవాలి? నేను ఒక వెహికల్ చూస్తున్నాను, ఆ వెహికల్ నాకు కావాలి. నేను ఒక ఇల్లు చూస్తున్నాను, ఆ ఇల్లు నాకు కావాలి. లేదా నేను ఒక హెల్త్ ప్రాబ్లమ్స్లో ఉన్నాను, మంచి గుడ్ హెల్త్ నేను పొందుకోవాలి అని ఆశ చాలామందికి ఉంటుంది my dear friends. అయితే అది నీ కంటికి కనిపించట్లా, అవునా? ఆరోగ్యం కావాలనుకుంటున్నావు, కానీ ఆరోగ్యం కనిపిస్తుందా? కనిపించట్లా. రెండు, ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నాం, కానీ ఆ ఇల్లు అనే ఆశ మనలో ఉంది, కానీ నెరవేరిందా? అది కనిపిస్తుందా? లేదు my dear friends. మరి ధనము సంపాదించాలనుకుంటున్నాం, కానీ ఎంత తెచ్చినా కానీ చిల్లి చెంచుల్లో వేసినట్టు అయిపోతుంది. ధనాన్ని చూడగలుగుతున్నామా? లేదు my dear friends. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు ఏదైతే చూడాలనుకుంటున్నావో వాటన్నిటిని చూడాలంటే కంటికి కనిపించనివి దేవుని కార్యాలు, ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క కార్యాలు. దేవుడు చేసిన కార్యాలంట మనుషుని యొక్క కంటికి కనిపించవు, చెవికి వినిపించవు, మనుష్య హృదయానికి గోచరం కాదంటండి. అవి కనిపించనివి. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనంలో సెలవిస్తుంది దేవుని వాక్యము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నది, లేని వాటిని ఉన్నవాటిగా చేయగల దేవుడు. కాబట్టి my dear friends, ఈ యొక్క వీడియో మళ్ళీ ఎందుకు చేస్తున్నానంటే, లాస్ట్ టైం కనిపించనివి ఏమున్నాయి అంటే ఈరోజు నేను చెప్పిన ప్రతి విషయాలు కూడా ఆ కనిపించిన దాంట్లో ఉన్నాయి. ఈరోజు నువ్వు ఏదైతే సాధించాలనుకుంటున్నావో కనిపిస్తుందా? విజయం కనిపించడం లేదు my dear friends. అయితే వాటన్నిటిని పొందుకోవాలంటే కనిపించనివి కొన్ని ఉన్నాయి. అవి మనలో ఉన్నప్పుడు కనిపించనివి మనలో కొన్ని ఉన్నాయి. ఏంటి? విశ్వాసం కనిపిస్తుందా? నమ్మకం కనిపిస్తుందా? ఓర్పు కనిపిస్తుందా? సహనం కనిపిస్తుందా? ఇవన్నీ కూడా my dear friends మన దగ్గర కనిపిస్తే ఇది ఇతరులు కనిపించాలి, మనలో ఉన్నట్టుగా మనకి అనిపించాలి. సో ఓర్పుతో మనం కనిపెట్టుకొని ఉండాలి, సహనముతో కనిపెట్టుకొని ఉండాలి, విశ్వాసముతో కనిపెట్టుకొని ఉండాలి, నమ్మకముతో కనిపెట్టుకుని ఉండాలి my dear friends. ఇలా ఎప్పుడైతే మనం ఉంటామో కంటికి కనిపించనివి కనబడతాయి, లేనివి ఉన్నవాటిగా చేస్తాడని నువ్వు నమ్మగలిగితే దేవుని యొక్క కార్యాలను నువ్వు చూడగలుగుతావు. కాబట్టి my dear friends, వాక్యం సెలవిస్తుంది, నమ్ముట నీ వలనైతే కంటికి కనిపించనివి కనబడతాయి. విజయం కనిపించట్లేదా? కనిపిస్తుంది. ఆరోగ్యం కనిపించట్లేదా? కనిపిస్తుంది. ఇల్లు లేదా? దేవుడు నీకు ఇస్తాడు. ఆశీర్వాదాలు లేవా? దేవుడు నీకు ఇస్తాడు. జాబ్ లేదా? దేవుడు నీకు ఇస్తాడు. ధనం లేదా? దేవుడు నీకు ఇస్తాడు అని నేను చెప్తున్నాను. విన్న మాటను నీవు విశ్వసించి నమ్మగలిగితే my dear friends, ఖచ్చితంగా నీ జీవితంలో ఎంతవరకు కనిపించనివి ఇక మీదట కనబడబోతున్నాయి. నమ్మితే ఒక ఆమెన్ చెప్పు, ఒక లైక్ కొట్టు, కొంతమందికి షేర్ చేయి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని విషయాలతో మీ ముందుకు వస్తాను. God bless you, God bless you. Thank you.